హలో అండి, welcome back to our channel Gouthami creations. Blouse యొక్క ఫ్రంట్ పార్ట్లో మనకి ఖచ్చితంగా ఒక మూడు పాయింట్స్ గురించి తెలవాలి. అండ్ అదేవిధంగా రెండు ప్లేసెస్లో మిస్టేక్స్ జరగకుండా చూస్తే కనుక ఏ సైజు వాళ్ళకైనా బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా అద్దినట్టుగా కుదురుతుంది. సో ఈరోజు ఈ వీడియోలో మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఏ సైజు వాళ్ళకైనా ఎలా కట్ చేసుకోవాలి అండ్ డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలి అనేది each and every point to point గురించి మనం ఈ వీడియోలో డిస్కస్ చేసుకుందాం. అండ్ అదేవిధంగా ప్రీవియస్ వీడియోలో అయితే బ్లౌజ్ యొక్క వెనకాల భాగం ఎలా కట్ చేసుకోవాలి, హ్యాండ్స్ ఎలా కట్ చేసుకోవాలి అండ్ ఎస్పెషల్లీ చంక యొక్క కింది భాగంలో ముడతలు అనేవి రాకుండా ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను లాస్ట్ వీడియోలో పోస్ట్ చేసినాను. చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేసేయండి. సో ఇప్పుడు మాత్రం మనం బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అనేది చూద్దాం. సో మనం ప్రీవియస్ వీడియోలో బ్లౌజ్ యొక్క ఫ్రంట్ బ్యాక్ సైడ్ ఎక్కడ కట్ చేసుకున్నాం, ఈ ప్లేస్లో బ్యాక్ సైడ్ అండ్ అదేవిధంగా ఇటు సైడ్ వచ్చేసి హ్యాండ్స్ కట్ చేసుకున్నాం. మరి ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలి అంటే ఇప్పుడు ఇది ఎక్కడుంది, నా రైట్ హ్యాండ్ సైడ్ ఉంది, ఓపెన్ పార్ట్స్ మనకు ఆపోజిట్లో ఉన్నాయి. ఇప్పుడు ఈ ఫ్యాబ్రిక్ని ఇలా తిప్పేసుకోండి. ఈ విధంగా తిప్పేసినప్పుడు ఇది వచ్చేసి నా లెఫ్ట్ హ్యాండ్ సైడ్కి వచ్చేసింది, ఓపెన్ పార్ట్స్ అనేవి మన సైడ్కి వచ్చేసినాయి, అవునా? సో ఇప్పుడు ఈ విధంగా ఫ్యాబ్రిక్ తిప్పేసుకున్న తర్వాత మనం బ్యాక్ పార్ట్ అయితే కట్ ఫ్రంట్ పార్ట్ కట్ చేసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటి అంటే మనం కట్ చేసే blouse front part straight కట్టా క్రాస్ కట్టా అనేది తెలవాలి. మరి ఎలా తెలుస్తుంది అని అంటే మీ దగ్గర కొలత బ్లౌజ్ ఉంది అనుకోండి, ఇక్కడ మీరు ఒక లైన్స్ అబ్జర్వ్ చేయండి. ఇక్కడ మీకు లైన్స్ అనేవి ఇలా క్రాస్ కనపడుతున్నాయా లేవా? ఇదిగోండి లైన్స్ అనేవి క్రాస్ కనబడుతున్నాయి. అండ్ ఇక్కడ బ్యాక్ సైడ్ అబ్జర్వ్ చేయండి, బ్యాక్ సైడ్ వచ్చేసి స్ట్రైట్ ఉన్నాయి. సో దీన్ని బట్టి మనం స్ట్రైటా క్రాసా తెలుసుకోవచ్చు. కానీ అన్ని బ్లౌజెస్కి ఇలా ఉంటాయి కదా, అప్పుడు ఎలా చెక్ చేసుకోవాలి అంటే ఈ భుజం దగ్గర నుండి ఇది భుజం దగ్గర పట్టుకోండి, ఇక్కడ నుండి ఒక రెండించుల కిందికి పట్టేసుకోండి. ఇదిగోండి రెండించుల కిందికి పట్టుకొని దీన్ని లాగండి, సాగుతుందా? సాగదు, ఎందుకంటే వెనకాలది క్రాస్ స్ట్రైట్ కట్ కాబట్టి. అదేవిధంగా ముందు భాగంలో పట్టుకోండి, టూ ఇంచ్ డిఫరెన్స్తోని పట్టుకొని లాగండి, సాగుతుంది, ఎందుకంటే ఫ్రంట్ పార్ట్ వచ్చేసి క్రాస్ కట్. సో మనం క్రాస్ కట్లో కట్ చేయాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఫ్యాబ్రిక్ ఎలా ప్లేస్ చేసుకోవాలి. ఇప్పుడు ఇది వెనకాల భాగం కదా, ఈ వెనకాల భాగంని ఈ బొద్దు పార్ట్కి ఇలా స్ట్రైట్గా పెడితే దీన్ని స్ట్రైట్ కట్ బ్లౌజ్ అంటాం. కానీ మనకు కావాల్సింది క్రాస్ కట్ కాబట్టి ఈ నెక్ లైన్ ఉంది కదా, ఈ నెక్ లైన్ తీసుకొచ్చుకొని ఈ బొద్దు పార్ట్ దగ్గర పెట్టండి. ఇదిగోండి నెక్ లైన్ బొద్దు పార్ట్ దగ్గర పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని ఇలా ఎంత క్రాస్ సెట్ అయితే అంత క్రాస్లో పెట్టేసుకోండి. దీన్ని మనం క్రాస్ కట్ బ్లౌజ్ అంటాం, ఓకేనా? మరి ఈ ప్లేస్ ఇక్కడ ఇది ఎందుకు అని అంటే మనం ఇక్కడ నెక్ కట్ చేస్తాం కాబట్టి మనకు అవసరం లేదు. కొందరు కొందరు ఫ్యాబ్రిక్ తక్కువ ఇచ్చినప్పుడు మీకు ఇక్కడ క్లాత్ అనేది సరిపోదు. అప్పుడు ఏం చేయాలి అంటే ఖచ్చితంగా కిందికి అతుకులు అనేవి పడతాయి, ఓకే? సో ఇప్పుడు ఈ విధంగా పెట్టేసుకున్న తర్వాత ఇది ఎలా ఉంటే అలా అవుట్లైన్ బార్డర్ అయితే వేసేసుకుందాం. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇదిగోండి ఇది ఎలా ఉంటే సేమ్ అదే విధంగా లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాము. ఇక్కడ కనిపించేది వచ్చేసి ఫిట్టింగ్ లైన్, సైడ్కి ఎక్స్ట్రా మార్జిన్, చంక కొలత. ఇక్కడ రెండు లైన్లు ఉన్నాయి కదా కుట్టు కోసం, సేమ్ అదే విధంగా ఇక్కడ స్ట్రైట్ లైన్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఎందుకంటే వెనకాల నెక్ అనేది డీప్ ఉంటుంది, ముందు తక్కువ ఉంటుంది కదా, అందుకోసం. ఇప్పుడు నేను మీకు చెప్పే మూడు పాయింట్స్ రెండింటి గురించి తెలవాలి అంటే ఫస్ట్ అయితే మనం నెక్ మార్క్ చేసేసుకోవాలి కదా. మరి నెక్ మార్క్ చేసేసుకునేటప్పుడు హుక్స్ పట్టి తీసుకోవాలా చా కాజా పట్టి తీసుకోవాలా అని అడుగుతున్నారు. ఏది తీసుకున్నా ఏం కాదు, కానీ డిఫరెన్స్ అనేది మీకు తెలిసి ఉండాలి. ఇప్పుడు ఈ భుజం కుట్టు ఉంది కదా, ఈ భుజం కుట్టు ఇక్కడ పెట్టేసుకోండి. పెట్టేసుకొని ఇలా స్ట్రైట్గా పెట్టేసుకోండి. ఇదిగోండి, ఈ ఫస్ట్ హుక్స్ వరకు తీసేసుకోవాలి. ఈ ఫస్ట్ హుక్స్ పక్కన మనకి ఈ లైన్ అనేది కనబడాలి. ఈ లైన్ అనేది కనబడే విధంగా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. దీనికంటే ఒక పావించు పైకి తీసేసుకోండి. ఒకవేళ మీరు కొత్త వాళ్ళు అనుకోండి, దీన్ని బట్టి ఇట్లా మార్క్ చేసుకున్నా ఏం కాదు. ఓకే, సో ఇది ఎక్కడికి ఉందో మార్క్ చేసేసుకొని దీనికంటే పావించు పైకి. ఇది హుక్స్ పట్టి తీసుకున్నప్పుడు. ఒకవేళ మీరు కాజా పట్టి తీసుకున్నారనుకోండి, ఈ కుట్టు అనేది ఇక్కడ పెట్టేసుకోండి. కుట్టు అనేది ఈ ప్లేస్లో పెట్టేసుకొని ఇక్కడ మనకి చేతితోని కాజాలు స్టిచ్ చేసినాం చూసిండ్రా, చేతితోని కాజాలు స్టిచ్ చేసింది వచ్చేసి మనకి ఈ లైన్ పైన ఉండే విధంగా తీసేసుకోండి. చేతితో కుట్టిన కాజాలు ఈ లైన్ పైన ఉండాలి. ఇది కాజా పట్టి తీసుకున్నప్పుడు ఈ డిఫరెన్స్ తెలిసి ఉండాలి. సో ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత ఒక స్క్వేర్ బాక్స్ అయితే డ్రా చేసేసుకోండి. స్క్వేర్ బాక్స్ డ్రా చేసేసుకున్న తర్వాత మీకు ఇక్కడ రౌండ్ నెక్ రౌండ్ నెక్ కావాలి అనుకుంటే రౌండ్గా మార్క్ చేసేసుకోండి. స్క్వేర్ నెక్ కావాలి అనుకుంటే స్క్వేర్ నెక్, స్టార్ నెక్ కావాలంటే స్టార్ నెక్ మార్క్ చేసేసుకోండి. ఈ నెక్ మార్క్ చేసేసుకున్న తర్వాత నెక్స్ట్ హుక్స్ కాజా పట్టి పొడుగు తీసుకోవాలి. మరి హుక్స్ కాజా పట్టి పొడుగు ఎలా తెలుస్తుంది అని అంటే, ఇదిగోండి ఇక్కడ కిందికి కుట్టు కోసం పావించి వదిలేసేయండి. పావించి వదిలేసిన తర్వాత ఇది ఎక్కడి వరకు తీసుకోవాలి, మరి ఇక్కడ కింది వరకు తీసుకోవాలంటే కాదు. మీరు ఇది అబ్జర్వ్ చేస్తే పైన భాగంలో చెస్ట్ పార్ట్ కింద షేప్ బెల్ట్ అని ఉన్నది కదా, ఈ షేప్ బెల్ట్ వదిలేసి షేప్ బెల్ట్ ఎక్కడ జాయిన్ చేసి ఉంది, ఇక్కడ వరకు షేప్ బెల్ట్ అనేది జాయిన్ చేసి ఉంది. సో ఇక్కడ నుండి ఎంత పొడుగుందో తీసేసుకొని దీనికంటే కిందికి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఈ వన్ ఇంచ్ ఎందుకు ఎక్స్ట్రా తీసుకోవాలి అంటే ఇక్కడ మధ్యలో డాట్ స్టిచ్ చేస్తాం కదా, డాట్ స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచు, ఈ పైన భాగానికి ఈ కింది భాగం కలిపి స్టిచ్ చేసినప్పుడు ఒక హాఫ్ ఇంచ్, అంటే మొత్తం వన్ ఇంచ్ లోపలికి పోతుంది కాబట్టి ఉన్నదానికంటే వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. అర్థమైందా? నెక్ నెక్ యొక్క కింది భాగం. అండ్ అదేవిధంగా చంక, ఆల్రెడీ వెనకాల పార్ట్లో చంక గురించి అంత నీట్గా ఎక్స్ప్లెయిన్ చేసిండ్రు కదా, ఇక్కడేముంటుంది అని అనుకోకండి. ఎందుకంటే మనం హ్యాండ్స్ కట్ చేసేటప్పుడు నేను ఏం చెప్పినాను, హ్యాండ్కి ఫ్రంట్ పార్ట్లో లోతు తీసుకోవాలి అని చెప్పిన, ఎందుకు అనేది కామెంట్ చేయండి. అండ్ అదేవిధంగా మనకి చంక భాగంలో కూడా లోతు అనేది తీసుకోవాలి. ఈ ప్లేస్లో లోపలికి హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇలా లోతు అనేది తీసేసుకోండి. ఎందుకంటే మనకి చంక దగ్గర ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ అనేది పర్ఫెక్ట్గా కుదరాలి అనుకుంటే ఇలా తీసేసుకోండి. ఓకే, ఇదిగోండి ఈ విధంగా లోతు అనేది తీసుకోవాలి. అప్పుడు మనం హ్యాండ్ మూమెంట్ ముందుకి ఉన్నప్పుడు చంక భాగంలో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. అలా అని బొమ్మ కద్దినట్టుగా ఉంటాయా అని అంటే ఉండవు. అది నేను కట్ చేసినా కాదు, ఎవ్వరు కట్ చేసినా కూడా కొంచెం ముడతలు వస్తాయి. ఎప్పుడు ముడతలు రావు అంటే మనం బ్లౌజ్ వేసుకొని ఏం పని చేయకుండా మంచిగా ఉన్నప్పుడు మాత్రం మంచిగా ఉంటుంది. మనం వర్క్ చేసినప్పుడు ఆటోమేటిక్గా కొంచెం లూజ్ అవుతుంది. ఐదారు సార్లు వాష్ చేసిన తర్వాత కూడా లూజ్ అవుతుంది. ఎవరి బ్లౌజ్ అయినా చూడండి, ఒక టూ త్రీ వాష్ చేసిన తర్వాత కొంచెం కొంచెం లూజ్ అవుతుంది. ఈ పాయింట్ నేను ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది వాళ్ళ వాళ్ళ సెల్ఫ్ కాన్ఫిడెంట్ అనేది లాస్ అవుతున్నారు. నేను కుట్టిన బ్లౌజ్కే ముడతలు వస్తున్నాయి, వేరే వాళ్ళు కుట్టిన బ్లౌజ్కి ముడతలు రావు అని సెల్ఫ్ కాన్ఫిడెంట్ లాస్ అవుతున్నారు అని నేను చెప్తున్నాను. ఓకే, సో ఎవరికైనా చంక భాగంలో ముడతలు వస్తాయి. కానీ ఎక్కువ ముడతలు రావద్దు అనుకుంటే మనం ఇలా టిప్స్ అనేవి పాటించాలి. ఓకేనా? చంక మార్కింగ్ చేసిన తర్వాత నెక్స్ట్ చంక యొక్క కింది భాగం పొడుగు. చంక యొక్క కింది భాగంలో పొడుగు ఎలా తీసుకోవాలి? ఇదిగోండి, ఈ కుట్టు దగ్గర నుండి ఇక్కడ కుట్టు వరకు తీసేసుకోండి. ఇక్కడ నుండి ఇది ఇక్కడ కుట్టు ఎక్కడి వరకు ఉందో తీసేసుకొని దీనికంటే వన్ ఇంచు కిందికి తీసుకుంటున్నా. ఇక్కడ కూడా వన్ ఇంచ్ ఎందుకు? సేమ్ ఇక్కడ డాట్ ఉంది అండ్ ఇక్కడ కుట్టు కోసం వన్ ఇంచ్ కిందికి తీసుకుంటున్నా. ఒకవేళ డాట్ లేదనుకోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ కిందికి తీసేసుకోండి. సారీ, నెక్ నెక్ యొక్క కింది భాగం, చంక చంక యొక్క కింది భాగం. ఇప్పుడు నేను చెప్పిన సెకండ్ పాయింట్ ఏంటి అంటే, ఫస్ట్ పాయింట్ ఏంటి, క్రాస్ ఎలా పెట్టుకోవాలో తెలవాలి. అండ్ సెకండ్ పాయింట్ ఏంటి అంటే బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఫ్రంట్ పార్ట్ పొడుగు ఎలా తీసుకోవాలి అంటే ఇక్కడ భుజం దగ్గర నుండి భుజంకి స్ట్రైట్గా కింద డాట్ అనేది స్టిచ్ చేసి ఉంటుంది ఏ బ్లౌజ్ అయినా. అది కూడా ఇలానే డాట్ అనేది బయటికి కనిపిస్తుంది. ఓకే, ఈ డాట్ అనేది బయటికి కనిపిస్తుంది. ఇక్కడ నుండి ఇక్కడ వరకు తీసేసుకోవాలి. ఇది పర్ఫెక్ట్గా తీసుకోవాలి. తీసుకునేటప్పుడు బాగా లాగకండి, ఎందుకంటే మనం కట్ చేసేది కూడా క్రాస్ కట్టే కాబట్టి లాగాల్సిన అవసరం లేదు. జస్ట్ ఇలా పెట్టేసుకొని ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ మనం ఫేస్ చేసే ప్రాబ్లం ఏంటి అంటే చాలామందికి ఇక్కడ బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో చెస్ట్ షేప్ అనేది ఇలా పర్ఫెక్ట్గా ఉండకుండా లూజ్ లూజ్గా సాగిపోయినట్టు ఉంటుంది అని కొందరు అంటారు. ఎందుకు? అండ్ అదేవిధంగా ఇంకొందరు ఏమంటారంటే ఇక్కడ చెస్ట్ పైకి ఈ షేప్ బెల్ట్ అనేది ఇలా పైకి ఎక్కువస్తుంది అని అంటారు. ఎందుకంటే ఈ పైన ప్లేస్ తక్కువైనా ఎక్కువైనా అలాంటి ప్రాబ్లం వస్తుంది. సో పైన పార్ట్ లూజ్ ఉంది అని అని చెప్పినప్పుడు కస్టమర్ కొలత బ్లౌజ్ ఇక్కడ వరకు ఉందనుకోండి, దీన్ని కొంచెం పైకి జరుపుకోవాలి పైన పార్ట్ లూజ్ ఉంది అన్నప్పుడు. సెకండ్ ఏంటి అంటే ఇలా చెస్ట్ పైకి షేప్ బెల్ట్ ఎక్కువ వస్తుంది అంటే దీన్ని ఈ ప్లేస్ సరిపోతలేదు, కిందికి జరుపుకోవాలి అని. ఈ పాయింట్ మనకి ఖచ్చితంగా తెలిసి ఉండాలి. పొడుగు ఎలా తీసుకోవాలి, ఇక్కడ వచ్చే ప్రాబ్లంకి సొల్యూషన్ ఏంటి అనేది మీకు అర్థమైంది కదా. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకున్న తర్వాత మెయిన్ డాట్ గురించి తెలిసి ఉండాలి. సో మెయిన్ డాట్ అనేది ఎలా తీసుకోవాలి అంటే మెయిన్ డాట్ గురించి కొలత బ్లౌజ్తో అయినా తీసుకోవచ్చు, కానీ కొందరు కొందరు కొలత బ్లౌజులు ఇస్తారు, అవి మాత్రం కుదరవు. సో అలాంటప్పుడు ఎలా తీసుకోవాలి అంటే ఇదిగోండి లైన్ పైకి కానీ కిందికి కానీ జరుపుకోవచ్చు అని చెప్పినాను, జరపలేదు. ఎందుకంటే కస్టమర్ నాకు ఏం ప్రాబ్లం చెప్పలేదు. ఒకవేళ మీకు ఆ ప్రాబ్లం ఉంటేనే జరుపుకోవాలి. సో ఇక్కడ వీడియో అనేది స్ట్రక్ అయింది, ఒకసారి చూడండి. ఇప్పుడు మనం మెయిన్ డాట్ ఎక్కడ తీసుకోవాలి అంటే ఈ లైన్ ఉంది కదా, ఈ లైన్ పైన ఫస్ట్ ఏ సైజ్ వాళ్ళైనా కానివ్వండి, ఏ సైజ్ వాళ్ళకైనా first two and half inches తీసేసుకోండి. ఓకే, ఆ తర్వాత మన నడుము కొలతను బేస్ చేసుకొని తీసేసుకోవాలి. నడుము కొలత ఎక్కడ నుండి తీసుకోవాలి అంటే ఇక్కడ ఇప్పుడు ఇక్కడ ఫస్ట్ లాస్ట్ హుక్స్ దగ్గర నుండి లాస్ట్ కాజా వరకు టేప్తో కొలుచుకోండి. టేప్తో కొలుచుకున్నప్పుడు మీకు ఒకవేళ నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ వచ్చింది అనుకోండి, నడుము కొలత ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ వస్తే ఈ లైన్ దగ్గర నుండి రెండు ఇంచులకి తీసేసుకోండి. ఓకే, ఇరవై ఆరు ఇరవై ఆరు కంటే తక్కువ ఉంటే ఈ రెండున్నర ఇంచుల నుండి రెండు ఇంచులకి మార్క్ చేసేసుకోండి. ఒకవేళ నడుము కొలత ఇరవై ఏడు నుండి ముప్పై ఇంచుల మధ్యలో ఉందనుకోండి, ఇక్కడ రెండు బావు తీసేసుకోండి. ముప్పై కంటే ఎక్కువ ఉందనుకోండి రెండున్నర, ముప్పై కంటే ఎక్కువ ఉంటే రెండున్నర అని చెప్పినాను కదా. ముప్పై కంటే ఎక్కువ ఉండి హెవీ పర్సనాలిటీ అంటే హెవీ చెస్ట్ ఉందనుకోండి వాళ్ళకి పావుదొక మూడు మూడు కూడా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఇక్కడ నేను కట్ చేసే బ్లౌజ్ యొక్క నడుము కొలత ఇరవై ఆరు కంటే తక్కువ ఉంది. సో అప్పుడు నేను రెండించులకి మార్క్ చేసేసుకుంటున్నాను. రెండించులకి మార్క్ చేసేసుకున్న తర్వాత ఇదిని కరెక్ట్గా మధ్యలోకి ఫోల్డ్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి మెయిన్ డాట్. ఓకే, సో ఇక్కడ వచ్చే ప్రాబ్లం ఏంటి అనేది చెప్తాను. అంతకంటే ముందు ఈ మెయిన్ డాట్ యొక్క పొడుగు వచ్చేసి రెండున్నర ఇంచులు తీసేసుకోండి. సారీ, ఇలా మెయిన్ డాట్ యొక్క పొడుగు రెండున్నర ఇంచులు తీసేసుకోండి. ఈ మెయిన్ డాట్ అనేది ఒకటి కుదిరింది అనుకోండి, ఆటోమేటిక్గా మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ అయితే కుదురుతుంది. ఇప్పుడు ఈ విధంగా తీసేసుకొని ఇక్కడ నుండి ఇటు సైడ్కి కలిపేసుకోండి. ఈ పాయింట్ ఫస్ట్ మనం ఎక్కడ నుండి తీసుకున్నాం మార్క్ చేసేసుకున్నాం కదా, అండ్ అదేవిధంగా ఇటు సైడ్ కూడా తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ పొడుగు. ఇక్కడ వచ్చే సెకండ్ ప్రాబ్లం ఏంటి అంటే చాలామంది బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది హుక్స్ కాజా పట్టీ సైడ్ చూస్తున్నట్టుగా ఉంటుంది. ఇంకొందరు ఏమంటారంటే చెస్ట్ పార్ట్ అనేది చంక సైడ్ చూస్తున్నట్టు ఉంది అని చెప్తారు. సో ఎందుకు ఇలా అవుతుంది అని అంటే ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్ ప్లేస్లో లేకుండా లెఫ్ట్కి జరిగితేనేమో హుక్స్ కట్ హుక్స్ కాజా పట్టీ సైడ్ చూస్తున్నట్టుగా కనబడుతుంది, అండ్ రైట్ సైడ్ జరుగుతూనేమో చంక సైడ్ కనబడుతున్న జరిగినట్టుగా కనబడుతుంది. సో ఈ మెయిన్ డాట్ అనేది కరెక్ట్ ప్లేస్లో పెట్టుకుంటే మీకు ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్ షేప్ వస్తుంది. ఓకేనా? ఇది మీకు సెకండ్ పాయింట్. మిస్టేక్స్ ఏంటి, ఒకటేమో లూజు టైట్ రాకుండా ఈ లైన్, అండ్ షేప్ పర్ఫెక్ట్గా రావాలి అంటే ఈ ఒక డాట్ సెట్ అయితే ఆటోమేటిక్గా వచ్చేస్తుంది. అండ్ రిమైనింగ్ డాట్స్ ఎలా మార్క్ చేసుకోవాలో చూడండి. ఇక్కడ పైన పావించు కోసం కుట్టు తీసుకున్నాం కదా, కుట్టు కోసం తీసేసుకున్న తర్వాత ఇది ఎక్కడి వరకు ఉందో అక్కడి వరకు మధ్యలోకి మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఈ విధంగా మిడిల్, ఇది మిడిల్ పాయింట్, దీనికంటే ఒక హాఫ్ ఇంచు కిందికి డౌన్ చేసేసుకోండి. దీని యొక్క పొడుగు వచ్చేసి రెండు పావించులు తీసేసుకొని సైడ్కి ఇటొక పావించు ఇటొక పావించు తీసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సెకండ్ డాట్. ఇవి రెండు డాట్స్ స్టిచ్ చేసుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్ నుండి ఈ డాట్కి ఎంత డిస్టెన్స్ ఉందో చూసుకోండి, one point nine inches. Same అదేవిధంగా ఇటు నుండి వన్ పాయింట్ నైన్ ఇంచ్కి ఒక మార్కింగ్ తీసేసుకోండి, జస్ట్ నార్మల్గా ఒక ప్లేస్లో. అండ్ అదేవిధంగా ఇదిగోండి వన్ పాయింట్ నైన్ ఇంచ్కి ఇటు ఒక మార్కింగ్. ఇప్పుడు ఇవి రెండు ఎక్కడైతే కలిసినాయో ఈ ప్లేస్లో మనం థర్డ్ డాట్ అనేది స్టిచ్ చేసేసుకోవాలి. అండ్ థర్డ్ డాట్కి సైడ్కి ఇక్కడ కూడా పావు పావు ఇంచు తీసుకుంటే సరిపోతుంది. ఇవి రెండు స్టిచ్ చేసుకున్న తర్వాత ఈ ప్లేస్లో ఫోర్త్ డాట్ అనేది స్టిచ్ చేసుకోవాలి. దీనివల్ల యూజ్ ఏంటి అంటే పెద్ద యూజ్ ఏముండదు, జస్ట్ షేప్ కోసం తీసుకుంటారు. మరి సన్నం ఉన్న వాళ్ళకైతే అవసరం లేదు, కొంచెం హెవీ పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి ఫోర్త్ డాట్ ప్రిఫర్ చేయమని నేను చెప్తాను. ఓకే, అండ్ ఇంకొకటి ఏమిటి అంటే చాలామందికి బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్ కొందరికేమో రౌండ్గా కప్పులాగా ఇష్టపడతారు, కొందరేమో షార్ప్ లాగా ఇష్టపడతారు. సో ఇలా రౌండ్గా కప్పులాగా ఇష్టపడే వాళ్ళు ఏం చేయాలి అంటే ఇక్కడ డాట్స్ అనేవి కొంచెం డిస్టెన్స్ అనేది ఇట్లా మెయింటైన్ చేసిండ్రు అనుకోండి, మీకు డాట్ అనేది షా రౌండ్గా వస్తాయి ఫ్రంట్. లేదు కొందరు షార్ప్ ఇష్టపడతారు కదా, అలాంటి వాళ్ళు ఈ డాట్స్ అనేవి కొంచెం దగ్గర దగ్గరికి స్టిచ్ చేయండి, అప్పుడు మీకు సూది మొనలాగా సన్నంగా కనిపిస్తాయి. అండ్ ఇంకొక ప్రాబ్లం ఏంటి అని అంటే హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ వస్తుంది అంటారు. సో ఆ హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ రాకుండా ఉండాలి అంటే ఇక్కడ నుండి ఇటు సైడ్కి క్రాస్లో మార్క్ చేసేసుకోండి, అప్పుడు మీకు హుక్స్ కాజా పట్టీ మధ్యలో గ్యాప్ అనేది రాదు. అండ్ అదేవిధంగా మనం వెనకాల భాగం కట్ చేసుకునేటప్పుడు ఇక్కడ క్రాస్ కట్ చేసుకున్నాం కదా, ఫ్రంట్ పార్ట్లో కూడా కట్ చేయాలంటే ఫ్రంట్ పార్ట్లో కూడా కట్ చేసుకోవాలి. సో ఇక్కడ మీకు క్లియర్గా అర్థమైందని నేను అనుకుంటా. ఇంకా ఏమైనా డౌట్ ఉంటే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అండ్ షేప్ బెల్ట్ ఏ సైజ్ వాళ్ళకి ఎలా కట్ చేసుకోవాలి అని చూపిస్తాను. అంతకంటే ముందు ఇది సేమ్ యాస్టీజ్గా కట్ చేసేసుకుందాం. అండ్ అండ్ మనం ఫ్రంట్ పార్ట్ అనేది క్రాస్లో కట్ చేసుకున్నాం కదా, క్రాస్ కట్ చేసుకోవడానికి స్ట్రైట్ కట్ చేసుకోవడానికి డిఫరెన్స్ ఏంటి అంటే నార్మల్గా చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు స్ట్రైట్ కట్ కట్ చేసుకున్నా ఏం కాదు, కానీ చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి మాత్రం స్ట్రైట్ కట్ కట్ చేసుకుంటే ఫ్రంట్ పార్ట్లో షేప్ అనేది ఇట్లా రౌండ్గా రాకుండా ఇట్లా ఒత్తి పట్టేసినట్టుగా అవుతుంది. కొందరికి షేప్ లేకుండా ఇట్లా అతికినట్టుగా అనిపిస్తుంది అని అంటారు కదా. సో అప్పుడు మీకు ఫ్రంట్ పార్ట్ అనేది కరెక్ట్గా స్ట్రైట్గా వేయకపోతే, క్లాత్ స్ట్రైట్గా వేయ క్రాస్గా వేయకపోతే మీకు ఆ ప్రాబ్లం వస్తుంది. కానీ మీకు ఫ్రంట్ స్ట్రైట్ కట్ వల్ల యూజ్ ఏంటి అంటే ఫ్రంట్ నెక్ అనేది పర్ఫెక్ట్గా యూ షేప్ లాగా కనిపిస్తుంది, అంతే డిఫరెన్స్. చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళు మాత్రం క్రాస్ కట్ కట్ చేసుకోండి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళు స్ట్రైట్ కట్ ప్రిఫర్ చేయండి. ఇప్పుడు ఇది క్రాస్ కట్ కట్ చేసుకున్నాం కదా, మరి దీని యొక్క కింది భాగంలో వేస్తే షేప్ బెల్ట్ క్రాస్ కట్ చేసుకోవాలా స్ట్రైట్ కట్ చేసుకోవాలా అనే డౌట్ వస్తుంది, అవునా? సో మనం పైంది క్రాస్ కట్ చేసినా స్ట్రైట్ కట్ చేసుకున్నా కింద స్టిచ్ చేసే షేప్ బెల్ట్ మాత్రం స్ట్రైట్గానే కట్ చేసేసుకోవాలి. చూడండి ఇక్కడ బొద్దుపాటు ఉంది కాబట్టి దీన్ని యూజ్ చేయొద్దు. ఇక్కడ వరకు కట్ చేసేసుకొని హాఫ్ ఇంచ్ డిస్టెన్స్తోని ఇంకొక లైన్ అయితే డ్రా చేసేసుకుంటున్నా. ఎందుకంటే ఎప్పుడు కూడా మే షేప్ బెల్ట్ స్టిచ్ చేసేటప్పుడు పైన సైడ్ మెయిన్ ఫ్యాబ్రిక్, లోపల సైడ్ లైనింగ్ ఉండాలి. ఇవి రెండు కలిపి ఇక్కడ స్టిచ్ చేసినప్పుడు హాఫ్ ఇంచ్ అనేది లోపలికి పోతుంది కదా, అందుకోసం ఇక్కడ హాఫ్ ఇంచ్ అయితే లైన్ మార్క్ చేసేసుకున్నా. ఇక్కడ ఒక స్ట్రైట్ లైన్ డ్రా చేసేసుకోండి. లైన్ డ్రా చేసి హెచ్ అని రాస్తున్నా, అంటే హుక్స్ కాజా పట్టీ సైడ్. ఇదిగోండి ఇక్కడ నుండి ఇలా మార్క్ చేసేసుకోండి. ఈ మెయిన్ డాట్ అనేది ఎక్కడుంది, ఈ ప్లేస్లో ఉంది మెయిన్ డాట్. అండ్ ఇక్కడ మనం ఈ డాట్ అంతా స్టిచ్ చేసినప్పుడు ఇదంతా లోపలికి పోతుంది కదా, సో ఇక్కడ వరకు ఇది లోపలికి పోతుంది కాబట్టి దీంతో యూజ్ లేదు. అండ్ ఇక్కడ నుండి ఇక్కడికి ఇట్లా మార్క్ మార్క్ చేసేసుకోండి. ఇది వచ్చేసి మనకి సైడ్ జాయింట్స్ దగ్గర. ఇక్కడ హుక్స్ కాజా పట్టీ దగ్గర ఏ సైజు వాళ్ళకైనా మూడున్నర ఇంచులు మార్క్ చేసేసుకోండి. ఒక నిమిషం, ఇదిగోండి హుక్స్ కాజా పట్టీ దగ్గర మూడున్నర ఇంచులు అండ్ సైడ్ జాయింట్స్ దగ్గరకు వచ్చేసరికి మూడు ఇంచులు అండ్ ఈ మిడిల్ డాట్ దగ్గరకు వచ్చేసరికి రెండున్నర ఇంచులు, రెండు బావు ఇంచులు అయితే తీసేసుకోండి. ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా తీసుకోమంటారా అక్కయ్య అంటారు. సో ఏ సైజు వాళ్ళకైనా ఇదే విధంగా తీసేసుకున్నా మీకు బ్లౌజ్ అనేది సెట్ అవుతుంది. బట్ కొందరు మాత్రం బ్లౌజ్కి షేప్ బెల్ట్ పెద్దగా అవుతుంది, చిన్నగా కావాలి అనుకునే వాళ్ళు ఇష్టపడరు. ఓకే, సో అలాంటి వాళ్ళకి ఏం చేయాలి, ఇక్కడ మూడున్నర మూడు రెండున్నర అని చెప్పినాను కదా, మూడు రెండున్నర రెండు బావు అట్లా కట్ చేసేసుకోండి. సో ఎవరికైనా సెట్ అయిపోతుంది. అండ్ అదేవిధంగా కొందరికి షేప్ బెల్ట్ పెద్దగా కావాలంటే పెద్దగా, చిన్నగా కావాలంటే చిన్నగా కట్ చేసేసుకోండి. అండ్ షేప్ బెల్ట్లో వచ్చే ప్రాబ్లం ఏంటి అంటే చాలామందికి షేప్ బెల్ట్ ముడత అవుతుంది అంటారు. సో షేప్ బెల్ట్ ముడత అవుతుంది అంటే ఈ ప్లేస్లోనో ఈ ప్లేస్లోనో ముడత కాదు, ఈ మెయిన్ డాట్ స్టిచ్ చేసే ప్లేస్లో ముడత అవుతుంది. సో ముడత ఎందుకు వస్తుంది అంటే పొట్ట ఎక్కువ ఉన్న వాళ్ళకి వస్తుంది, పొట్ట తక్కువ ఉన్న వాళ్ళకి ముడత అనేది రాదు. సో ముడత వస్తుంది అనుకున్న వాళ్ళు ఈ ప్లేస్లో ఒక హాఫ్ ఇంచ్ డౌన్ చేసేసుకోండి. హాఫ్ ఇంచ్ డౌన్ చేసుకొని ఇలా కట్ చేసేసుకోండి ముడత వస్తుంది అనుకునే వాళ్ళు. లేదు అనుకున్న వాళ్ళు ఈ విధంగా అయితే కట్ చేసేసుకోండి. సో ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ యొక్క ఫ్రంట్ పార్ట్. నెక్స్ట్ దీనికి ఏం కావాలి, ఇంకా హుక్స్ కాజా పట్టీలు. హుక్స్ కాజా పట్టీల కోసం మనం సెపరేట్గా కట్ చేసుకోవాల్సిన అవసరం లేదు. ఇక్కడ మనం బ్యాక్ నెక్ కట్ చేసుకుంటాం కదా, ఈ బ్యాక్ నెక్ కట్ చేసుకున్న ప్లేస్లో హుక్స్ ఈ పట్టీని మధ్యలో కట్ చేసుకుంటే ఒకటి హుక్స్కి ఒకటి కాజా పట్టీలకి సరిపోతాయి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ యొక్క front part. Same as it ఈస్గా మనం మెయిన్ ఫ్యాబ్రిక్ పైన వేసి మెయిన్ ఫ్యాబ్రిక్ కట్ చేసేసుకుంటే సరిపోతుంది. అండ్ అదేవిధంగా స్టిచ్చింగ్ ఎలా చేసుకోవాలి అనేది నేను నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. వీడియో నచ్చిన వాళ్ళు లైక్ చేయండి, డౌట్స్ ఉంటే కామెంట్స్ చేయండి. అండ్ మీరు ఎవరైనా నాకు ఫొటోస్ కనుక షేర్ చేయాలి అనుకుంటే మన gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో మీరు మీకు ఫొటోస్ అయితే షేర్ చేయొచ్చు. ఓకేనా? సో ఏమైనా డౌట్ ఉన్నా నాతో మాట్లాడాలి అనుకున్నా మీరు gouthami creations Karimnagar ఇన్స్టా పేజ్లో అయితే మాట్లాడుకుందాం. వచ్చేసేయండి. Thank you for watching.